ప్రభుత్వం మంచి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం మంచి వైఖరి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
పైన, రైతులపైన, వ్యవసాయ కూలీలపైన అనేక రకమైన చట్టాలు తీసుకొచ్చి ఈరోజు అతలాకుతలం చేసి పోరాటాల్లో లేకుండా చేయడం కోసం, సమ్మె చేసే హక్కు లేకుండా, సంఘం పెట్టుకునే హక్కు లేకుండా, కనీస వేతనాల చట్టం అమలు కాకుండా, ఏదైతే ప్రజలు ఉన్నారో, కార్మికులు ఉన్నారో, కార్మిక వర్గం ఉందో, రైతాంగం ఉందో, వ్యవసాయ కార్మికులు ఉన్నారో, వీళ్ళంతా కూడా ఇవాళ వ్యవసాయాన్ని కూడా మీటర్లు పెట్టే దశకు వచ్చింది గవర్నమెంట్. ఇవాళ ఉపాధి హామీ పనిని కూడా మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పేరు మార్చి విజీ రామ్జీ అనే పేరుతోటి ఈ రోజు అదొక పేరు మార్చి, ఆ పేరు మార్చడమే కాకుండా నూట ఇరవై ఐదు రోజులు ఇస్తానని చెప్పి మోసం చేసి ఈరోజు కేంద్రం సిక్స్టీ పర్సెంట్, రాష్ట్రం ఫార్టీ పర్సెంట్ ఇవ్వాలని చెప్పి ఆ దాంట్లో అడ్డం పెట్టి ఇవాళ ఉపాధి హామీ పనిని కూడా క్లోజ్ చేయడం కోసం ప్రభుత్వం నిర్ణయిస్తా ఉంది, కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా సిఐటి అనుబంధ కార్మిక సంఘాలు ఈరోజు కనీస వేతనాలు లేక ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పదిహేను వేల కోసం పనిచేస్తా ఉన్నారు. ఇప్పటికే పూట గడవక అనేక ఇబ్బందులు పడుతున్న కార్మిక వర్గం ఇంకా ఈ ఎనిమిది గంటలు పోయి పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకురావడం కోసం నరేంద్ర modi ఆ రకంగా మళ్ళీ ఎట్టి చాకిరీ చేసి కట్టు బానిసలుగా మార్చే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. ఎప్పుడో వంద సంవత్సరాల కింద బ్రిటిష్ పరిపాలనలో సాధించుకున్న చట్టాలని వీడయ్యే సొత్తు కాదు ఈ మార్చడం కోసం అని చెప్పి ఈ రోజు దేశం మొత్తం కూడా కార్మిక వర్గం కదం దొక్కుతూ పోరాడుతూ బానిసత్ బిడ్డ మా చట్టాల జోలికి వస్తే కబద్దారని చెప్పి ఈరోజు కార్మికులంతా ఏకమై అన్ని రంగాల్లో పనిచేస్తున్న కార్మిక వర్గం సిఐటి నాయకత్వంలో దేశవ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. మన వాళ్ళు అనుకునేది ఏంటంటే మేము పోకుంటే ఏమైతే, మేము రాకుంటే ఏమైతే అనుకుంటే ఈరోజు ప్రమాదం పెద్ద ఎత్తున పొంచి ఉన్నది. ఈ ప్రమాదం వెనక్కి తీసుకోవాలంటే ప్రజా పోరాటాలు భవిష్యత్తులో ఇంకా నిర్వహించాలి, ఇంకా ఐక్య పోరాటాలు నిర్వహించాలి, కార్మిక పోరాటాలు నిర్వహించాలి. ఎర్ర జెండా ఈ దేశం మొత్తంలో పరిపాలించే విధంగా, ఎర్ర జెండా చరిత్ర ఏందో ప్రజలకు తెలిసే విధంగా ఈరోజు సిఐటి నాయకత్వంలో అనేక పోరాటాలు నిర్వహిస్తా ఉన్నాం. అందుకోసం ఈరోజు ఇంకా సరే ఉన్నంతలా ఎంతో కొంత అన్ని సంఘాల ప్రాతినిధ్యత వచ్చింది, కానీ ఇంకా రావాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో కూడా ఇంకా ఈ ఇట్లా పిలిపిస్తే, ఒక సంఘం పిలిపిస్తే ఆ సంఘంలో ఉన్న సభ్యులంతా ముందుకు వస్తేనే మన చట్టాలను మనం సాధించుకోగలుగుతాం, ఆ రకంగా ముందుకు పోగలుగుతాం. కానీ అందుకోసానికి మీరంతా ఈ రోజు వచ్చినందుకు మీ అందరికి పేరు పేరున మరొకసారి విప్లవ వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. కామ్రేడ్, ఇంకెవరన్నా మాట్లాడగలిగితే.
దేశవ్యాప్త కార్మికులకు సంబంధించిన దేశవ్యాప్త సమ్మెలో మన పెద్దవూర మండలం నుంచి కూడా అన్ని కార్మిక వర్గాలు పాల్గొన్నందుకు సంతోషంగా ఉన్నది.
ఏంటంటే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి మనం ఎందుకు అడుగుతున్నాం, దేని కొరకు అడుగుతున్నాం అనేది కార్మికులకు అందరికీ అర్థం కావాల్సిన విషయం. మనకిప్పుడున్నటువంటి పని గంటలను మరి పన్నెండు గంటలకు పెంచాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరి ఈ విధంగా ప్లాన్ చేసి ఈ నాలుగు లేబర్ కోడ్లను తెచ్చిపెట్టడం జరిగింది. దాని కొరకు మరి కార్మికులు, చిన్న చిరుద్యోగులు కనీసం ఒక ఐదారు వేల చిరు ఉద్యోగులే, ఐదారు వేల రూపాయల చిరు ఉద్యోగులే పన్నెండు గంటల పని దినాలను చేయాలంటే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడున్నటువంటి ఎనిమిది గంటల పనికే చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. అదేవిధంగా మరి లేబర్ కోడ్లను రద్దు చేయకపోతే మనకి ఇంకా చాలా పరిస్థితులు వేరేగా ఉంటాయి. ఈ రకంగా కేంద్ర గవర్నమెంటు మనం ఎక్కడ సమ్మెలు చేసుకోకుండా, ధర్నాలు చేసుకోకుండా, ఒక యూనియన్ అనేది లేకుండా రద్దుపరచడం కోసం మరి పెద్ద ఎత్తున ప్లాన్ చేసి ఈ కార్మిక చట్టాలను అన్ని మరి కా కాలరాసేదానికి ప్లాన్ చేస్తూ ఉన్నారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మరి మనం ఎక్కడ ఏ యూనియన్లో చిన్నపాటి విషయం జరిగినా మనకు ఒక సిఐటియు అండ ఉండదనేది మర్చిపోవద్దు. ఎవరి కాళ్ళే స్వచ్ఛందంగా ఏ సమస్య వచ్చినా పరిష్కారం చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. మనకు ఒక యూనియన్ అండ అండదండలుగా ఉండాలని చెప్పేసి CITU union లో మనం అందరం కొనసాగుతా ఉన్నాం. అదేవిధంగా ఇంకా కొన్ని సంఘాలు సిఐటియులో లేని సంఘాలను కూడా మనం ఐక్యతతోని వాళ్ళను కూడా ఈ యూనియన్లోకి తీసుకొచ్చుకొని పెద్దవూర మండలంలో ఇంతమందేనా యూనియన్లకు సంబంధించిన వాళ్ళు అనే దాని మీద రానియకుండా పెద్ద ఎత్తున మునుముందు ఏ సమస్య వచ్చినా అందరూ పాల్గొని విజయవంతం చేస్తారని ఇప్పుడు ఈ సమ్మెను ఈ సమ్మెలో భాగంగా మన పెద్దవూర మండలంలో కూడా విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు ఆశా వర్కర్ల యూనియన్.